Hi, welcome to our channel. ఏంటి washingmachine చూపిస్తున్నానా అనుకుంటున్నారా? మాది Samsung invertible fully automatic washing machine. నేను కొని 2 ఇయర్స్ అయింది. కానీ నాకు ఒక 2 డేస్ నుంచి ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ఇప్పుడు చూడండి, మనం బట్టలు వేసేది ఉంటుంది కదా డ్రమ్ము, అది ఎలా అంటే అట్లా కదిలిపోతుంది చూడండి. ఏంది ఇలా అవుతుంది? ఇంకోటి, మనం బట్టలు వేసాక స్పిన్ లాస్ట్లో డ్రై అవుతుంది చూడండి, అక్కడ సౌండ్ వస్తూ ఉంది అనమాట. ఏంది ఇలా సౌండ్ వస్తుందని చెప్పి సరే కంప్లైంట్ లాగ్ చేస్తే వాళ్ళు ఇవాళ మార్నింగ్ వచ్చి నా కంప్లైంట్ లాగ్ చేశా కదా, వాళ్ళు కాల్ చేసి వచ్చి washingmachine check చేశారనమాట. అయితే మా డ్రమ్ము చుట్టూ ఒక 4 ఇనుప కమ్ములు లాగున్నాయన్నమాట. వాటిల్లో 2 కమ్ములు లూజ్ అయిపోయినాయంట. అంటే మనం బట్టలు వేసింది ఓవర్లోడ్ అవ్వడం వల్ల లూజ్ అయినాయి అని చెప్పారనమాట. అయితే మనం బట్టలు అనేది వాషింగ్ మిషన్లో గబాన్ పని అయిపోతుందని గబగబా ఎక్కడికైనా వెళ్ళాలంటే బట్టలన్నీ అలా అక్కుకోకూడదంట. వాషింగ్ మెషిన్ కెపాసిటీ బట్టి మాది 8 kgs అనమాట. అయితే 4 జీన్స్, ఒక షర్టు ప్యాంటు ఏవైనా 6-7 జతలు అంటే 12 బట్టలు లేదా 13 బట్టలు మాత్రమే దాని కెపాసిటీకి తగ్గట్టు మనం వేసుకోవాలి. ఇంకోటి, వాటర్ వెనకాల వాషింగ్ మిషన్లో వాటర్ పడుతుంది కదా, అది కూడా మనం వాటర్ ఫిల్టర్ ఉండే పెట్టుకుంటే బట్టలు పాడు కాకుండా ఉంటాయి. ఇంకోటి, ఇప్పుడు నేను బట్టలన్నీ వేసా కదా, వాళ్ళు ఇప్పుడు నాకు washingmachine మొత్తము క్లీన్ చేసి ఇంకా కొత్తవి ఇనుప రాడ్స్ అనేవి తెచ్చి వేశారనమాట. ఇప్పుడు washingmachine నార్మల్గా రన్ అవుతుంది. ఇప్పుడు నేను వాటర్ లెవెల్, ఇంకా డ్రై, మనకు స్పిన్ ఎంత కావాలి, నెక్స్ట్ ఏ వాష్ అంటే ఇప్పుడు జీన్స్ వేసా కాబట్టి నేను జీన్స్ మోడ్లో పెట్టి వాటర్ ఎంత కావాలి, ఇంకా దాని స్పిన్, వాషింగ్ అవన్నీ సెట్ చేసేసి ఆన్ చేశాను అనమాట. ఇప్పుడైతే washingmachine రన్ అవుతుంది. ఫస్ట్ వాటర్ తీసుకుంటేటప్పుడు కొంచెం ఫస్ట్ మనం మామూలుగా రన్ అవుతుంది కదా, ఇప్పుడు చూడండి వాటర్ తీసుకుంటుంది. వాటర్ జీన్స్ కాబట్టి నేను ఆ స్టాండ్ కూడా తీసేయమన్నారు. స్టాండ్ కూడా ఇంకోటి ఇనుప స్టాండ్ ఉంటే వాషింగ్ మిషన్కి ప్రాబ్లం లేకుండా ఉంటుందంటే. ఇప్పుడు చూడండి రన్ అవుతుంది washingmachine. ఇప్పుడు రన్ అయ్యేటప్పుడు సౌండ్ రావట్లేదు, ఇంకా స్పిన్ అయ్యేటప్పుడు కూడా సౌండ్ రాలేదనమాట. ఇప్పుడు washingmachine నార్మల్గా రన్ అవుతుందనమాట. ఆ ఇనప రాడ్లు పోవడం వల్ల నాకు ఓవర్లోడెడ్ వల్ల బట్టలు ఎక్కువ వేసేయడం వల్ల అలా నేనైతే మిస్టేక్ చేయడము అలా జరిగింది. దయచేసి ఈ మిస్టేక్ మీరు చేయకండి. అందుకనే నేను ఈ వీడియో తీసి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను మీకు అందరికి అనుకుంటున్నాను. అందుకని ఎప్పుడైనా మనం హడావిడిగా ఉన్నా కానీ తొందరగా అయిపోతుందని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో దయచేసి ఎక్కువ ఎక్కువ వేయకండి. దాని కెపాసిటీ ఎంతో చూసుకొని అంత మాత్రమే వేయండి. బెడ్షీట్స్ అయితే పెద్దవైతే ఒకటి, చిన్నవైతే ఒక 2-3 వేయొచ్చు అంట. నేను అన్ని డీటెయిల్స్ కనుక్కొని ఇంక నుంచి జాగ్రత్తగా washingmachine నేను కూడా జాగ్రత్తగా యూజ్ చేయాలని అర్థమైంది. మన ఎలక్ట్రానిక్ వస్తువులు మనకి ఎంత మంచివో అలానే వాటి గురించి మనం మంచిగా స్టడీ చేసి వాటిని మంచిగా యూజ్ చేసుకుంటే మనకి యూస్ఫుల్ అవుతాయి. ఎట్లా అంటే అటు యూజ్ చేసామంటే నాకు కూడా ఇంకా అర్థమైంది washingmachine చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలని. ఈ ఎక్స్పెన్సెస్ అంతా ఎంత అయింది తెలుసా? 4000 అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు washingmachine చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోండి, నాలాగా పొరపాటు చేసి.